నరసింగోలు క్షేత్రంలో Saneeswara Swamy సన్నిధితో పాటు శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆలయం కూడా ఉంది. పార్వతీదేవి సకల కళల సౌభాగ్యవల్లిగా ఇక్కడ కొలువుదీరి ఉంటుంది. అగస్త్య మహాముని ఈ మూర్తుల్ని ఇక్కడ ప్రతిష్ఠించాడని ప్రతీతి.
Saneeswara Swamy ఆలయం ప్రక్కనే రామలింగేశ్వర స్వామి దివ్య సన్నిధి ఉంటుంది. గర్భాలయంలోని రామలింగమూర్తికి అభిషేకాదుల్ని భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు భక్తులు.
పంచామృత
గంధజలం, పవిత్రోదకం, విభూతి జలాలతో సర్వేశ్వరుణ్ణి అభిషేకిస్తారు.
రమేశ కరుణించుము. పంచామృతాలతో అభిషేకము పంచముఖ పరమేశ కరుణించుము. తెలిమేని ఛాయగల దేవరారుద్రా, ఆవు పాలతో నీకు అభిషేకము. తెలిమేని ఛాయగల దేవరారుద్రా, ఆవు పాలతో నీకు అభిషేకము. చలువ ఎదగల సామి శశిశేఖరా శివ
ప్రతి సోమవారం మాస శివరాత్రి, మహాశివరాత్రుల సందర్భంలో ఇక్కడ విశేషమైన రీతిలో అభిషేకాలు, పూజాదికాలను నిర్వహిస్తారు.
అభిషేకము, పెరుగుతో ప్రేమగా అభిషేకము, పంచామృతాలతో అభిషేకము.
అభిషేక ప్రియుడైన ఆదిదేవుణ్ణి అభిషేకానంతరం సర్వాలంకారాలతో తీర్చిదిద్దుతారు. నాగాభరణం, పంచఫణి వంటి ప్రత్యేక ఆభరణాలతో రామలింగేశ్వరుణ్ణి రమ్యమోహనంగా అలంకృతం చేస్తారు.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైः కోమలైः శుభైः తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. సర్వత్రైలోక్యకర్తారం సర్వత్రైలోక్యపాలనం సర్వత్రైలోక్యహర్తారం ఏకబిల్వం శివార్పణం. నాగాధిరాజవలయం నాగహారేణ భూషితం నాగకుండల సంయుక్తం ఏకబిల్వం శివార్పణం. అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం. త్రిలోచనం దశభుజం దుర్గాదేహార్థధారిణం విభూత్యైభ్యర్చితం దేవం.